అందరికీ నా నమస్సులు. ఇదిగో ఇది జగన్నాథ స్వామి ప్రసాదం. గురువారం కాకులు వస్తవి కానీ బాధతో బువ్వ లేటుగా తింటున్నాయి కదా. ఆత్మలు బాధపడుతున్నప్పుడు ఆ బాధను వాటిని అలా వ్యక్తం చేస్తాయి. అందుకే జగన్నాథ స్వామి ప్రసాదం తీసుకొచ్చాను. ఓకే ఓకే తెచ్చానమ్మా, పెడతా. ఎందుకు బాధ అంటే వాటికి ఇక్కడ గుమ్మం ఎదురుగుండా పప్పిల్లిలో ఒక పప్పి కారు కింద పడి గురువారం నాడు చనిపోయింది. అండ్ అప్పుడు ఆ mother dog, father dog, brother dog అక్కడే ఉన్నవి అన్నమాట. ఆ రోజు ముందు నుంచి అవి బాధగా ఉన్నాయి, అందుకని అవి అట్లా బాధపడుతున్నాయి. అమ్మ కప్పులో పెట్టినా తింటున్నది చూడండి. ఇప్పుడు ఆ చెప్తుంటే నేను ఇంకా ప్రసాదం పెట్టలేదు. నిలవ నిన్న పెట్టి బాబు నిన్న పెట్టిని తినేస్తుంది చూడండి. వాటికి ఎంతో బాధ ఉంది. ఆ మదర్ డాగ్కి పది ఉండేవి, అందులో ఒకటి కారు ఎక్కి ఆ ఈ రోజునే అక్కడ చనిపోయిందనమాట. అంటే వాటి బాధనే అవి అంత పట్టించుకుంటాయి చుట్టూ ప్రాణులు, మన బాధని వాటి బాధని. చూడండి ఇన్ని వారాల మట్టి అవి తింటలేదు, కానీ వాళ్ళు తింటమంటే ప్రసాదం నేను ఇంకా పెట్టలేదు. మీతో చెప్పుకుంటున్నాను కదా వాటి బాధని. అంటే మీకెందుకు గుర్తు చేయటం జరిగిపోయినదని నేను చెప్పట్లేదు. కానీ ఆ పప్పి కెవ్వుమని ఒక్క కేకతో ప్రాణం వదిలేసింది. అసలు నాకేమి ఆన్సర్ కాదన్నమాట. అందుకనే ఆ మరుసటి రోజు నుంచి అన్ని పప్పీలు ఉండేవి కదా, ఎన్ని పప్పీలు ఉన్నాయో అన్ని కాకులు ఇక్కడికి వస్తూ ఉన్నాయి. తినండి అమ్మా, తినండి తినండి తినండి, తిను తల్లి తిను, స్వామివారి ప్రసాదం కూడా తిందురు కానీ. ఇదో నిన్నే సూర్యుడిని ప్రార్థించా, తింటమ్మా, ఇదో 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 అక్కడ పెట్టినా, ఇక్కడ పెట్టినా, ఈ గిన్నెలోనే పెట్టినా, ఇది పెరుగు పెరుగు కదా, ఇక్కడ పెడతా. స్వామివారి ప్రసాదం కదా అమ్మా. కొంచెం ఆకు తుంచి ఆకు మీద పెడదాం, సరేనా? అదో మీ అందరికీ చెప్పే సందర్భం ఎందుకు వస్తుందంటే, ఒక్కరిని కూడా నేను సబ్స్క్రైబ్ చేయండి అని నేను అడగలేదు. ఆంతర్యం ఎంతో పాజిటివ్ అయి ఉంటేనే ఇట్లా మీరు సమయాన్ని కేటాయించగలిగి ఉండి ఉంటారు.
అందుకని మీకు అర్థం మీకు అందిస్తున్నాను నా జీవితంలో ఆత్మల అనుబంధాన్ని ప్రాక్టికల్గా తెలియచేసినప్పుడు.